లక్ష్మీ వర్మ ఢిల్లీ విమానాశ్రయం నుండి లక్నోకు ఫస్ట్ క్లాస్లో ప్రయాణిస్తోంది. ఆమెకు ఫస్ట్ క్లాస్ అంటే విలాసం, సౌకర్యం. తన డిజైనర్ బ్యాగ్ను లాగుతూ నడుస్తున్నప్పుడు ప్రతీదీ తన నియంత్రణలో ఉందని ఆమె భావించింది. ప్రతి ప్రయాణంలో ఆమె ఆశించేవి ప్రాధాన్యతా బోర్డింగ్, ఉచిత శీతల పానీయాలు, వ్యాపారవేత్తల మధ్య నిశ్శబ్ద సంభాషణలు. కాని ఈసారి తన సీటు పక్కన నలుపు రంగు చర్మం, ఆమె తక్కువ కులమని భావించిన రాంపాల్ను చూసినప్పుడు ఆమెకు అసౌకర్యంగా అనిపించింది. రాంపాల్ నీలం రంగు బ్లేజర్లో ల్యాప్టాప్లో శ్రద్ధగా పనిచేస్తున్నాడు. అతని నిశ్శబ్ద ప్రవర్తన, ఆత్మవిశ్వాసం అతన్ని ఆ స్థలానికి తగినవాడిగా చేశాయి. కాని లక్ష్మికి అది సరిగ్గా అనిపించలేదు. ఆమె తన బ్యాగ్ను గట్టిగా కింద పెట్టి అసౌకర్యాన్ని దాచకుండా సీటులో కూర్చుంది. ఫస్ట్ క్లాస్ ఇలా ఉండకూడదు అని ఆమె మనసులో అనుకుంది. లక్ష్మీ రాంపాల్తో మర్యాదగా, నీ సీటు సరైనదేనా అని అడిగింది. రాంపాల్ ల్యాప్టాప్ నుండి కళ్ళు తిప్పకుండా అవును అని సరళంగా సమాధానమిచ్చాడు. లక్ష్మికి అది సరిపోలేదు. ఆమె ఎయిర్ హోస్టెస్ ప్రియాంకను పిలిచింది. ఈ సీటులో ఏదో తప్పు ఉన్నట్లు అనిపిస్తోంది అని చెప్పి రాంపాల్ను సూచించింది. ప్రియాంక ప్రయాణీకుల జాబితాను తనిఖీ చేసి, సర్, మీ సీటు సరైనదే అని మర్యాదగా చెప్పింది. లక్ష్మికి అది జీర్ణం కాలేదు. ఆమె మళ్లీ ప్రియాంకను పిలిచి, నాకు ఇక్కడ కూర్చోవడం సౌకర్యంగా లేదు అని చెప్పి రాంపాల్ను మార్చమని కోరింది. ప్రియాంక ఫస్ట్ క్లాస్లో సీట్లు ఖాళీ లేవని చెప్పింది. ఎకానమీ క్లాస్లో ఖాళీ ఉంది అని ప్రియాంక చెప్పగానే లక్ష్మి షాక్ అయింది. ఎకానమీ నేనా అని ఆమె అవహేళనగా ఆలోచించింది. కాని ఆమె కొనసాగింది. అతను అక్కడికి వెళ్ళవచ్చు. రాంపాల్ ఏమీ అనలేదు. అతను నిశ్శబ్దంగా కూర్చున్నాడు. లక్ష్మి మళ్లీ ఒత్తిడి చేసింది. నాకిక్కడ సురక్షితంగా అనిపించడం లేదు. ఆమె మాటలు ఉద్దేశపూర్వకంగా అపార్థం కలిగించేవిగా ఉన్నాయి. విమానంలోని ఇతర ప్రయాణీకులు గమనించడం మొదలుపెట్టారు. ఒక యువతి ఫోన్లో వీడియో తీయడం ప్రారంభించింది. ప్రియాంక గట్టి స్వరంతో, మేడం, ఈ సర్ సరైన సీటులో ఉన్నారు. అతన్ని మార్చలేము. మీరు ఎకానమీకి మారాలనుకుంటున్నారా అని చెప్పింది. లక్ష్మి కోపంతో ఊగిపోయింది. నీ ఉన్నతాధికారితో మాట్లాడాలి అని ఆమె డిమాండ్ చేసింది. ప్రియాంక తాను క్యాబిన్ క్రూ హెడ్ అని స్పష్టం చేస్తూ, కెప్టెన్ ఇప్పుడు బిజీగా ఉన్నారు. మీ సమస్య ఏమిటి అని అడిగింది. లక్ష్మి మళ్లీ చెప్పింది, నాకు ఇక్కడ సురక్షితంగా అనిపించడం లేదు. ఆమె మాటలు తీవ్రమైన ఆరోపణగా మారాయి. ఆ క్షణంలో రాంపాల్ తన ల్యాప్టాప్ మూసేశాడు. నిశ్శబ్దంగా జేబులోంచి ఒక గుర్తింపు కార్డు తీశాడు. అది భారతదేశ ఎన్ఎస్జీ National security guard commando badge. విమానంలోని వాతావరణం ఒక్క క్షణంలో మారిపోయింది. లక్ష్మీ స్తబ్దురాలైంది. మేడం, మీరు అధికారిక ఫిర్యాదు చేయాలనుకుంటున్నారా? నేను ఇప్పుడే దాన్ని నమోదు చేస్తాను అని రాంపాల్ నిశ్శబ్దంగా చెప్పాడు. లక్ష్మికి మాటలు రాలేదు. ప్రయాణీకుల్లో కొందరు చప్పట్లు కొట్టారు, మరికొందరు నవ్వారు. వీడియో తీసిన యువతి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. కుల వివక్ష చూపిన మహిళ కమాండో చేతిలో ఓడిపోయింది అనే శీర్షికతో వీడియో వైరల్ అయింది. లక్ష్మి పేరు ట్విట్టర్లో ట్రెండింగ్ అయింది. కొన్ని గంటల్లో లక్ష వీక్షణలు దాటింది. లక్నో విమానాశ్రయంలో దిగిన లక్ష్మి మీడియా ప్రతినిధులను చూసి భయపడింది. ఆమె ఫోన్ నిరంతరం రింగ్ అవుతోంది. స్నేహితులు, బంధువులు, అపరిచితులు. లక్ష్మి, ఇది నీవేనా అనే ప్రశ్నలు. ఆమె ఒక స్వచ్ఛంద సంస్థ బోర్డు సభ్యురాలు. ఆమె బాస్ ఫోన్ చేసి, నీ రాజీనామా రేపు ఉదయం కావాలి అని కఠినంగా చెప్పాడు. లక్ష్మి విధ్వంసమైంది. ఆమె ప్రతిష్ట, ఉద్యోగం అన్నీ కోల్పోయింది. రామ్ పాల్ తన పనిపై దృష్టిపెట్టి ఏమీ జరగనట్లు ముందుకు సాగాడు. ఈ సంఘటన కేవలం విమానంలో జరిగిన వాగ్వాదం మాత్రమే కాదు, నీతి, న్యాయం యొక్క పరీక్ష కూడా. ఈ కథ గురించి ఆలోచిద్దాం, సరేనా? నీ అభిప్రాయం ఏమిటి? ఇంకా ఏమైనా మార్పులు కావాలా?